రెండు వేల పంతొమ్మిది ముందు ఒక అవ్వ పెన్షన్ కావాలన్నా కొత్త పెన్షన్, ఒక వితంతు సోదరి పెన్షన్ కావాలన్నా, ఒక ఎంఆర్ఓ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, ఏది చిన్న సాయం కావాలన్నా ఆ పేదవాడు మాలాంటి నాయకులు కార్పొరేటరు గుమ్మం ముందు నిలబడి అయ్యా మాకు పథకం ఇప్పించు అని అడిగే రోజులు రెండు వేల పంతొమ్మిది ముందైతే, ఈ రోజు ఆ పేదవాడి గుమ్మం దగ్గరికి వచ్చి అక్కానికి ఏమి కావాలి, అబ్బానికి ఏమి కావాలి, అన్నానికి ఏమి కావాలి, తమ్ముడానికి ఏమి కావాలి అని ఇచ్చే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇది పేదవాడి ఆత్మగౌరవాన్ని పెంచింది. ఏ పేదవాడు కూడా ఏ పేదవాడు కూడా ఎవడి గుమ్మం ఎక్కాల్సిన అవసరం లేదు. పథకం కావాలి అంటే ఏ నాయకుడి దగ్గర చేతులు కట్టుకోవాల్సిన అవసరం లేదు. నేరుగా నా వాలంటీర్ అని ఇంటికి వస్తాడు, నీకు పథకం కావాలంటే ఇస్తాడు, నేను ఉన్నాను అని చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో మీ ఆత్మగౌరవం, ప్రతి పేదవాడి ఆత్మగౌరవం తల ఎత్తుకొని నా అన్న ఇచ్చాడు, నా బిడ్డ ఇచ్చాడు, నా తమ్ముడు పంపించాడు అని చెప్పుకుంటారా? లేదా ఒకసారి మళ్ళీసారి తప్పు చేసి ఇంకొక గుమ్మం దగ్గర నిలబడి నాకు పెన్షన్ ఇండి అయ్యా, నాకు బర్త్ సర్టిఫికేట్ ఇప్పిండి అయ్యా, నాకు డెత్ సర్టిఫికేట్ ఇప్పిండి అయ్యా, నాకు అమ్మఒడి ఇప్పిండి అయ్యా అని తిరుగుతారా అని ఆలోచన చేయాల్సిన అవసరం ప్రతి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆలోచన చేయండి. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు చాలా మంది మేము బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎస్సీ ఎస్టీలు నాయకులు అయితే ఒక వంద మంది అవుతామేమో, వెయ్యి మంది అవుతామేమో, కానీ ఒకేసారి లక్షల మంది ఆత్మగౌరవాన్ని పెంచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డిని మాత్రం మర్చిపోవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ వెనక్కి పోతామా? లేదు. మా బిడ్డ ఉన్నాడు, మా అన్న ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు అని ఒక్క అడుగు ముందుకు వేసి రెండు వేల ఇరవై నాలుగులో ఫ్యాన్ గుర్తు మీద గుర్తి జగనన్న జెండా ఎగురుస్తామా? ఆలోచన చేయండి అని మాత్రం తెలియజేస్తా ఉన్నా. రేపు రాబోయేది ఈరోజు ఏకైక లక్ష్యం జగన్మోహన్ రెడ్డిని దించాల. దానికోసం కట్టకట్టుకొని వస్తా ఉన్నారు. ఒక పక్క pawan kalyan దత్తపుత్రుడు పార్టీ పెడితే ముఖ్యమంత్రి కావాలని కోరుకోవటంలో తప్పు లేదు. కానీ ఆయన ఎందుకు పార్టీ పెట్టాడు? chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని పార్టీ పెడితే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ప్రతి పేదవాడు బాగుండాలి అని పార్టీ పెట్టి ముఖ్యమంత్రి మీ ముందుకు వచ్చిన జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుంటామా? ఎన్ని కుతంత్రాలు పన్నినా సరే జగనన్నని దించాలని వాళ్ళు ఒక పక్క నిలబడతామా? ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీ అందరూ కూడా ఆలోచన చేయండి. ఆ పప్పు గాడు మాట్లాడతాడు, నేను రాసుకో ఉన్నా, ఒక ఎర్ర బుక్ రాసుకో ఉన్నా, ఒక రెడ్ బుక్ రాసా అని రాసి ఏం పీకుతావు అని అడుగుతా ఉన్నా. రెండు వేల ఇరవై నాలుగులో మడిసి యాడ పెట్టుకోవాలి ఆడ పెట్టుకో, ప్రజలు నిన్ను ఆడికే పంపిస్తారు. ఏమన్నా మాట్లాడితే తోలు తీస్తా తొక్క తీస్తా అని మాట్లాడతాడు. ఒక్క అడుగు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వేస్తే, chandrababu నాయుడు గారు ఎప్పుడు ఒక మాట చెప్తుంటాడు, నీ అబ్బ కూడా మమ్మల్ని ఏమి చేయలేకపోయాడు, నువ్వేం చేస్తావని. కానీ వాడు మర్చిపోయినాడు, అతను మర్చిపోయినాడు. భగవంతుడు మంచి వాళ్ళని తొందరగా తీసుకువెళ్తాడు తన దగ్గరికి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారిని పేదలు దేవుడిగా కొలిచే రాజశేఖర రెడ్డి గారు తొందరగా తీసుకువెళ్ళిపోతే పులి కడుపున పులే పెడుతుంది, తాటా తోలు దెబ్బకి దెబ్బ ఎట్ట కొట్టాలని తెలిసి పులి వేట ఎలా ఉంటుందో నాలుగు నెలల క్రితం చూసాం. నక్క కడుపున నక్క పుడుతుందని చెప్పేదానికి ఈ లోకేశు ఈ పులి కేసు నిలువెత్తు సాక్ష్యం. అబ్బని లోపలేస్తే మనోడు ఎక్కడున్నారా అంటే యువకులు వదిలేసి ఢిల్లీ పారిపోయాడు. ఎందుకు ఢిల్లీ పారిపోయాడు అంటే నన్ను లోపలేస్తాడని చెప్పిన వీళ్ళు అవసరమా? ప్రజల పక్షాన ఎవరినైనా ఎదిరిస్తా, ఎవరినైనా సరే ఢీకొంటాన మన నాయకుడు జగనన్న పక్షాన్ని నిలబడతామని ఆలోచన చేయండి అని మాత్రమే తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో వాళ్ళు చేసే అభివృద్ధి ఒక ఊరిలో ఇద్దరికి అంటే మనం బాబుకు ఇద్దరికి బాగుండాలంటే బాబుకు ఓటేసుకోవాలి. కానీ ఆ ఊరిలో ఉన్న ప్రతి పేదవాడు బాగుండాలంటే మాత్రం జగనన్నకు ఓటు వేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరం ఆలోచన చేయండి. రేపు రెండు వేల ఇరవై నాలుగులో మీ ఆశస్సులు దీవెనలు జగనన్నకి ఉండాలి. మామూలుగా మైనార్టీలన్నా, బీసీలన్నా, ఎస్సీలన్నా, ఎస్టీలన్నా మనకు ఒక ఇది ఉంటుంది. మనకి ఎవరైనా సాయం చేసినా, మనం ఎవరినైనా నమ్మినా వాళ్ళ కోసం ఎంత దూరమైనా పోతాము అని మనకి ఒక తెలియని ఒక ఇది ఉంది. అట్లాంటిది ఈరోజు జగనన్న మన కోసం మనల్ని నమ్మి మనం బాగుండాలి అనేక రకాలుగా అన్ని రంగాలలో ఈరోజు పైకి తీసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డిని మన భుజ స్కంధాల మీద మోసే రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి బీసీ మీద, మైనార్టీ మీద, ఎస్సీ మీద, ఎస్టీ మీద, అలాగే ప్రతి పేదవాడి మీద ఉందని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఎన్నో డ్రామాలు ఆడతారు, ఈ ఇస్తాం, అవి ఇస్తాం, ఎన్నెన్నో ఇస్తామని చెప్తారు ఓట్ల కోసం. నమ్మవద్దు అని చెప్పి జగనన్నని దీవించమని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే కర్నూలు జిల్లా కర్నూలు నగరం నుంచి మీ శాసనసభ్యుడు హఫీజ్ నా సోదరుడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరం తప్పొప్పులు అందరం చేస్తాం, తప్పొప్పులు అందరం చేస్తాం. ఎవరు ఇక్కడ తప్పులు చేయలేకపోతేనో, చిన్న చిన్న పొరపాట్లు మనం చేయకపోతేనో మనం దేవుళ్ళమే, మనం మనుషులమే. తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేస్తాం. జగనన్నకి ఒక సైనికుడిలాగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగనన్న అండ కోసం తిరుగుతున్న హఫీజ్ మీరు గెలిపించాలా, పెద్ద మనసు చేసుకోవాలా. పొరపాట్లు జరిగిన ఒకటి మాత్రం ఆలోచన చెప్తా ఉన్నాం అందరికీ కూడా, కర్నూలులో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా, మీరు వేసేది ఓటు నాకు కాదు, హఫీజ్ కాదు, మీరు వేసే ప్రతి ఓటు జగనన్నకి చెందుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనకి ఒకటి మాత్రం అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉంటారు మనకి. పెద్ద బిడ్డ అన్ని పనులు చేసే మంచి బిడ్డ ఉంటాడు, మంచి బిడ్డగా ఉంటాడు. ఒక బిడ్డ సోదాలాగా తిరుగుతుంటాడు, పని పాట లేకుండా. కానీ ఆ తల్లిదండ్రులకి ఇద్దరు బిడ్డలు సమానమే. మంచిగా చేస్తుంటే హఫీజ్ మీ పెద్ద బిడ్డ అనుకొని దీవించండి. అదే పొరపాటులో తప్పు చేసుంటే మీ చిన్న బిడ్డగా దీవించండి, మాత్రం శపించొద్దు, ఓటు వేయకుండా మానొద్దని మాత్రం తెలియజెప్తా ఉన్నా. కాబట్టి మంచి మనసుతో దీవించమని, జగనన్నకి కర్నూలులో మంచి మెజార్టీతో గెలిపించమని, పొరపాట్లుంటే సరిదిద్దుకుంటాడు, మళ్ళీ మీకు శాసనసభ్యుడిగా వస్తాడు. ఎందుకంటే మీరు గెలిపించుకోకపోతే, మీరు అండగా ఉండకపోతే, ఈరోజు హఫీజ్ మమ్మల్ని చూడట్లేదనో, చిన్న చిన్న మనం మూర్ఖాలకు పోతే, లేకపోతే నన్ను ఇట్లా పోతుంటే పట్టించుకోలేదనో రకరకాలుగా మీరు అనుకుంటే, లేకపోతే ఇంకొక రకంగా అనుకుంటే, ఒకటి మాత్రం చెప్తా ఉన్నా, అది మీకు మీరు మనం తప్పు చేసుకుంటాం. ఎందుకంటే మన మీద ఒక ముద్ర వేస్తారు. ఏంటా ముద్ర అంటే, వీళ్ళు ఒకసారి గెలుస్తారు, రెండోసారి గెలవరని. లేదు, మేము రెండోసారి కూడా గెలిపించుకుంటాం. జగనన్న నమ్మకాన్ని బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ రెండోసారి కూడా మేము దీవిస్తాం అని గెలిపించుకోగలిగితే రేపు మనకి ఇంకొక నాలుగు పదవులు జగనన్న ఇచ్చేదానికి అది ఊరటగా ఉంటుంది. మనం మన ముక్కనే తుంచుకుంటే అది మనకి శాపంగా మారుతుందని చెప్పి మీ అందరికీ కూడా ysr congress party జగనన్న అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, తల్లి తండ్రి కొడుకులు చెరుకు పార్టీలో ఉన్న వాళ్ళని నమ్ముతారా? కష్టం వచ్చినా నష్టం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి సైనికుడిగా ఉన్న హఫీజ్ నమ్ముతారా? ఆలోచన చేసి మాత్రం మీరందరూ కూడా ఓటు వేయండి దీవించమని మాత్రం మిమ్మల్ని అందరికీ కూడా తెలియజేసుకుంటూ, జగనన్నని కర్నూలు జిల్లా ఎప్పుడు కూడా కడప, కర్నూలు, నెల్లూరు జగనన్నకి అడ్డా హండ్రెడ్ పర్సెంట్, పద్నాలుగుకి పద్నాలుగు, పదికి పది, పదికి పది వచ్చే జిల్లాలు. తప్పు జరగకూడదు, పొరపాటు జరగకూడదు. మనం ఇక్కడ నుంచి కొడితే గోబలు గుయ్యవాలా తెలుగుదేశం పార్టీకి, janasena కి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటికే లేట్ అయిపోయింది, మా మంత్రులు మాట్లాడాలి, చాలా మంది మాట్లాడాలా. నాకు అవకాశం ఇచ్చి కర్నూలులో నన్ను, నాకు ఒక చిన్న ఇది ఉంది, జగనన్న నన్ను మంత్రిని చేసి ఇక్కడ ఇన్ఛార్జి మంత్రిగా పంపించాడు. చాలా సార్లు ఇక్కడికి వచ్చాను. కాబట్టి మీ అందరి ఆశీస్సులు దీవెనలతో జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుని హఫీజ్ని ఎమ్మెల్యేగా మళ్ళీ మీ ఎంపీని కూడా గెలిపించుకోవాల్సి అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్, జై జగన్, జై జగన్.